హలో అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ మాయల మర్రిచెట్టు. ఒక ఊర్లో ఎల్లన్న అని ఒకడుండేవాడు. వాడు ఏ పని చేసేవాడు కాదు. ఎప్పుడు చూడు అల్లరి చిల్లరిగా తిరుగుతా, వాళ్లతో వీళ్లతో గొడవలు పడతా, దొంగతనాలు చేస్తా బతికేటివాడు. వాళ్ళూర్లో ఒకరోజు ఒక ముని వచ్చాడు. ఆ ముని బాగా మహిమలు ఉన్నాయని ఊరంతా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అందుకే జనాలంతా కుప్పలు తెప్పలుగా వచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకుని పోయేవాళ్ళు. ఎల్లన్న అదంతా చూసి, ఈ ముని దగ్గర నిజంగానే మంచి మహిమలున్నట్టున్నాయి, ఎట్లాగైనా సరే ఏ పని చేయకుండా కావలసినవన్నీ క్షణాల్లో చేతికంతే మంత్రం ఏదైనా ఉంటే కనుక్కోవాలి అని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి ఊరంతా నిద్రపోయాక మట్టసంగా ముని ఉన్న ఇంట్లోకి దూరాడు. నిద్రపోతున్న మునిని లేపి కత్తి మెడ మీద పెట్టి, చూడు స్వామి, నేనింత మంచోణ్ణైతే కాదు, చాలా చాలా దుర్మార్గుణ్ణి. నేనేం కోరుకుంటే అది క్షణాల్లో నా దగ్గర చేరే మంత్రం మర్యాదగా చెప్పు, లేకుంటే నిన్ను ఇక్కడే పొడిచి చంపేస్తా అని చెప్పాడు. దానికి ఆ ముని చిరునవ్వు నవ్వి, చూడు నాయనా, మనిషి పుట్టుక పుట్టినాక సొంతంగా సంపాదించుకొని బతకాలి. ఇట్లా తేరగా వచ్చే డబ్బుతో ఆలోచించకూడదు. దురాశ మంచిది కాదు. నా మాట విని ఈ దొంగతనాలు మాని హాయిగా ఏదైనా పని చేసుకుని బతుకుపో అన్నాడు. దానికి వాడు కోపంగా, ఏంటి స్వామి, మర్యాదగా అడుగుతున్నానని నాకే నీతులు చెప్తున్నావా? వెంటనే మంత్రం చెప్తావా, లేకపోతే కసుక్కు కసుక్కున పొడి చేయమంటావా అన్నాడు కత్తి పైకెత్తి. అప్పుడా ముని కాస్త ఆలోచించి, నీ కర్మ చెప్తా విను. ఇక్కడికి పక్కనే ఉన్న ఒక అడవి ఉంది కదా, దాంట్లో చక్కగా 3 మైళ్ళు పో. అక్కడ చిన్న గుడి ఉంటుంది. అక్కడి నుంచి తూర్పు దిక్కున తిరిగి చక్కగా మరో 3 మైళ్ళు పో. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కనపడుతుంది. అది మామూలు చెట్టు కాదు, కోరికలు తీర్చే కామధేనువు. అలాంటి మంత్రాల చెట్టు. నువ్వు మంచి కోరుకుంటే మంచి జరుగుతుంది, చెడు కోరుకుంటే చెడు జరుగుతుంది. జాగ్రత్త అని చెప్పినాడు. దానికి ఎల్లన్న, నువ్వు చెప్పినట్లే పోతున్నాను. నువ్వు చెప్పింది అబద్ధమనుకో, మళ్ళీ వచ్చి నీ అంతు తేలుస్తా అని బెదిరించి బయలుదేరాడు. దొంగోడు పొద్దున్నే అడవికి చేరుకొని చక్కగా ఒక 3 మైళ్ళు పోగానే ముని చెప్పినట్టుగానే ఒక చిన్న గుడి కనిపించింది. అక్కడి నుంచి తూర్పు దిక్కుకు తిరిగి మళ్ళా కింద మీద పడి 3 మైళ్ళు నడవగానే ఒక మర్రి చెట్టు కనిపించింది. వాడా చెట్టు కింద నిలబడి నడిచి నడిచి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఇక్కడ గనక ఒక చెరువుంటే ఎంత బాగుంటుంది, హాయిగా స్నానం చేస్తాను అనుకున్నాడు. వాడట్లా మనసులో అనుకోవటమే ఆలస్యం, టక్కున ఎదురుగా ఒక పెద్ద చెరువు ప్రత్యక్షమైంది. ఎల్లన్న ఆ చెరువును చూసి ఆశ్చర్యపోయి, అయితే ఇదేనన్నమాట ఆ ముని చెప్పిన మంత్రాల మర్రి చెట్టు.
అనుకొని సంబరంగా చెరువులోకి దూకి బాగా ఈత కొట్టి స్నానం చేసి చెట్టు కిందకొచ్చాడు. వచ్చి వేసుకోవటానికి మంచి ఖరీదైన బట్టలుంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. వాడట్లా మనసులో అనుకోవటం ఆలస్యం, ఠక్కున మంచి మంచి పట్టుబట్టలు అక్కడ ప్రత్యక్షమయ్యాయి. వాడు సంబరంగా అవి వేసుకున్నాడు. వాడు చాలా దూరం నుంచి నడిచి వచ్చాడు కదా, దాంతో బాగా ఆకలేసింది. కడుపు నకనకలాడిపోతుంది. మంచి విందు భోజనం దొరికితే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. వాడట్లా అనుకోవటం ఆలస్యం, పండ్లు, తినుబండారాలు, పానీయాలు, తాంబూలాలు ఒక్కటేమిటి లోకంలో ఎక్కడెక్కడ ఉన్నవన్నీ ప్రత్యక్షమయ్యాయి. వాడు ఆనందంగా వాడికిష్టమైనవన్నీ బాగా తిన్నాడు. అప్పటికే సాయంత్రం అయిపోయింది. దాంతో వాడు, నాకు మోయలేనంత బంగారం వజ్రాలు దొరికితే ఎంత బాగుంటుంది, హాయిగా జీవితమంతా కాలు మీద కాలేసుకొని బతుకుతాను అనుకున్నాడు. వాడట్లా మనసులో అనుకోవటం ఆలస్యం, వాడి ముందు కుప్పలు తెప్పలుగా బంగారం, వజ్ర వైఢూర్యాలు, మణులు, మాణిక్యాలు ధగధగా మెరిసిపోతూ ప్రత్యక్షమయ్యాయి. వాడు ఆనందంతో ఏవి తీసుకుపోవాలన్నా అర్థం కాక అన్నీ సంచుల్లో నింపుకోసాగాడు. అట్లా అన్నీ నింపుకునేసరికి బాగా చీకటి పడింది. చీకట్లో అడవిలో పోవటం అంత మంచిది కాదు కదా అని దాంతో అక్కడనే పడుకుని పొద్దున్నే లేచిపోదామని హాయిగా పడుకోవటానికి ఒక మెత్తని పరుపు మంచం ఉంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. వాడట్లా మనసులో అనుకోవటమే ఆలస్యం, ఠక్కున మెత్తని హంసతూలికా తల్పం ప్రత్యక్షమైంది. వాడు ఎగిరి దాని మీద దూకి హాయిగా పడుకున్నాడు. అది అడవి కదా, దూరం నుంచి జంతువుల అరుపులు వానికి వినపడసాగాయి. దాంతో వాడికి భయమేసి కొంపదీసి నిద్రపోతున్నప్పుడు ఏ పులో వచ్చి నా మీద పడి నన్ను తినదు కదా అనుకున్నాడు. వాడట్లా మనసులో అనుకోవటమే ఆలస్యం, టక్కున పులి ప్రత్యక్షమై ఎగిరి వాడి మీద దూకి చంపి తినేసింది. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.